హాయ్, హలో, నమస్తే సంధ్యా టీవీ యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ జై భీమ్. ఎలా ఉన్నారు? జ్ఞానం వర్ధిల్లాలి. ప్రతి ఒక్కరూ నన్ను ఎంతగానో ఆదరిస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే నన్ను ఆదరిస్తూ సపోర్ట్ చేస్తూ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు కానీ చూస్తున్న వారు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఉన్నాము పల్లి పల్లెకు కదిలిన భారత రాజ్యాంగం 1947 భారత ప్రభుత్వ చట్టం. ఈ చట్టం రూపొందించడానికి మూలాధారం మౌంట్ బటన్ ప్లాన్. భారత స్వతంత్ర బిల్లులు బ్రిటిష్ పార్లమెంటులో 5 జూలై 1947లో ప్రవేశపెట్టారు. బ్రిటిష్ పార్లమెంటు ఆ బిల్లులను 15 జూలై 1947లో ఆమోదమిచ్చింది. బ్రిటిష్ రాణి ఆ బిల్లులను 18 జూలై 1947లో ఆమోదమిచ్చారు. 1947 ఆగస్టు 15న భారత్కు స్వాతంత్రం పొందింది. ఈ చట్టం భారతదేశం జాతి విభజన ప్రకారం భారత్ మరియు పాకిస్తాన్ యూనియన్లుగా విభజించడమైంది. ఈ చట్టం ప్రకారం ఏ యూనియన్లోనైనా చేరగలిగే అవకాశం ఈ చట్ట ప్రకారం కల్పించారు. తమకు తాము స్వతంత్రంగా ఉండే హక్కును ఈ చట్ట ప్రకారం కల్పించింది. అదేవిధంగా ఏ యూనియన్లో చేరకుండా ఉండేందుకు కొన్ని సంస్థానాలు ఏర్పాటు చేసుకున్నాయి. అవి ఫస్ట్ 1 ట్రావెల్కూర్ కేరళ, 2 జనాఘాట్, 3 హైదరాబాద్, 4 జమ్మూ అండ్ కాశ్మీర్. స్వతంత్ర భారతదేశంలో తొలి మరియు తుది గవర్నర్ జనరల్ సి రాజాజీ. 1954లో India లో అత్యున్నతమైన భారతరత్న అవార్డు సి రాజగోపాలాచారి స్వీకరించారు. ప్రస్తుతం పశ్చిమ బెంగాల్ గవర్నర్ గోపాలకృష్ణ గాంధీ. సి రాజగోపాలాచారి గాంధీ మనవడు. 1947లో నెహ్రూ అధ్యక్షతగా పనిచేసిన తాత్కాలిక ప్రభుత్వం జవహర్లాల్ నెహ్రూ ఆయన మరియు ప్రధాని విదేశీ శాఖ వ్యవహారాలు మరియు సాంకేతిక పరిశోధన, కామన్వెల్త్ సంబంధాలను పరిశీలించారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉప ప్రధాని. హోంశాఖ, రాష్ట్రాల సమాచార మంత్రిత్వ శాఖలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ న్యాయశాఖ. Doctor Babu Rajendra Prasad food and agriculture, Shanmukh Shetty ఆర్థిక శాఖ, Baldev Singh defence, John Mathai railway ఉపరితల రవాణా, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ విద్యాశాఖ, రాజ్కుమారి అమృత్ కౌర్ వైద్య మరియు ఆరోగ్య శాఖ, జిగ్ జీవన్ రామ్ కార్మిక శాఖ, సిహెచ్ బాబా వాణిజ్యం, P Rafeed Ahmed Kidwai communication, NV Gill పనులు, వనులు మరియు విద్యాశక్తి, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పరిశ్రమలు మరియు సరఫరా శాఖలను నిర్వహించారు. రాజ్యాంగ పరిషత్తు ఏర్పాటు. రాజ్యాంగ పరిషత్ 1926 జూన్ జూలైలో ఏర్పాటు అయినది. ఈ సంవత్సరంలో రాజ్యాంగం పరిషత్తు ఎన్నికలు నిర్వహిస్తూ ప్రారంభంలో రాజ్యాంగం పరిషత్తుల్లో మొత్తం సభ్యుల సంఖ్య 389. Note this point. దీనిలోని 92 మంది అంటే 292 మంది సభ్యులు రాష్ట్ర శాసనసభల నుండి, 93 మంది సంస్థానాల నుండి, నలుగురు కేంద్రపాలిత ప్రాంతాల నుండి ఎన్నికయ్యారు. 1947లో స్వాతంత్రం తర్వాత రాజ్యాంగ పరిషత్తులో మొత్తం సభ్యుల సంఖ్య 299. 229 మంది రాష్ట్రాల శాసనసభల నుండి, 70 మంది సంస్థానాల నుండి ఎన్నికయ్యారు. జీజీవెల్ ఆదేశం మేరకు 9-12-1946న రాజ్యాంగ పరిషత్తులో తొలి సమావేశం నిర్వహించగా హాజరైన మొత్తం సభ్యులు 211 మంది. రాజ్యాంగం పరిషత్తులో సభ్యత్వంలో ప్రముఖ జాతీయోద్యమాన్ని నాయకులు మహాత్మా గాంధీ మరియు అహ్మద్ అలీ జన్నా. గాంధీని బాపూజీ అని తొలిసారిగా సంబోధించారు. గాంధీని సుభాష్ చంద్రబోస్ జాతిపిత అని సంబోధించాడు. గాంధీని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మహాత్మా అని సంబోధించారు. రవీంద్రనాథ్ ఠాగూర్ని గాంధీ గురుదేవ లేదా గురూజీ అని సంబోధించారు. రవీంద్రనాథ్ ఠాగూర్ జాతిపిత జాతీయ గీతాన్ని చిత్తూరు జిల్లాలో మదనపల్లెలో రాశారని ప్రతిదీ 1911లో జరిగిన కలకత్తా ఐఎన్సి సమావేశాన్ని జాతీయ గీతాన్ని తొలిసారిగా ఆమోదించారు. ఆలపించిన వారు రవీంద్రనాథ్ ఠాగూర్. ఇంతవరకు ఈ వీడియో చూసిన వారికి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. యువతి యువకులు ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగాన్ని తెలుసుకోవాలి, జ్ఞానం వర్ధిల్లాలి. మరికొంత సమాచారంతో మీ ముందుకి నెక్స్ట్ వీడియోతో రాబోతుంది SANDHYATV.TELUGU YouTube channel. అంతవరకు సెలవు. జై భీమ్.